హలో అండి, ఇంట్లోనే చక్కగా హెల్తీగా పన్నీర్ రోల్స్ని ప్రిపేర్ చేసేసుకుందామా. దీనికోసం వెజ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. నేనైతే బీట్రూట్ అలాగే క్యారెట్, ఆనియన్స్ కట్ చేసుకున్నాను అండ్ చిల్లీస్ కూడా. ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సన్నగా చాప్ చేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే దీంట్లో క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదు, అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్సే వేసాను. ఇలా అన్నీ సన్నగా చాప్ చేసుకుని పెట్టుకోవాలి. దీనిలో నేను గోధుమ పిండి యూజ్ చేశానండి. గోధుమ పిండిలో కావాల్సినంత ఉప్పు, అలాగే రెండు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, వాటర్ వేసి ముద్ద కింద కలుపుకుని పెట్టుకోవాలి. అండ్ నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్లీ వీడియో అనేది మిస్ అయిందనమాట, వీడియో క్లిప్. సో అందుకని ఇది ఒకటే చూపించాల్సి వస్తుంది. నెక్స్ట్ టైం చేసినప్పుడు మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తాను. అండ్ ఇది కూడా నేను పన్నీర్లో కర్డ్, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నది అనమాట. సో ఆ వీడియో క్లిప్ కూడా మిస్ అయిందండి. ఎలా మిస్ అయిందో తెలియదు, నేను తీయనట్టున్నాను. సో అందువల్ల మీకు చూపించడం సరిగ్గా చూపించలేకపోయాను. సో ఇప్పుడు మనం కడాయిలో గీ వేసుకుని చక్కగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నిటినీ కూడా వేసుకుని చక్కగా ఒక two to three minutes cook చేయాలి. అండ్ కుక్ అయిన తర్వాత వెజిటేబుల్స్ ఏవైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నామో ఆ వెజిటేబుల్స్ కూడా వేసేసుకుని నేను దీంట్లో పెప్పర్ యాడ్ చేశానండి. మీకు అవసరం లేకపోతే యూస్ చేయొద్దు. అండ్ పెప్పర్, వెజ్జీస్కి సరిపడా సాల్ట్ ఇవన్నీ వేసుకుని కలుపుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకున్నాను. కుక్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అండ్ అలాగే మనం పక్కన పెట్టుకునే చపాతీ ముద్దను కూడా తీసుకుని ఒక్కొక్కటి తీసుకుని ఇలా రౌండ్గా రౌండ్గా చపాతీ షేప్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి అన్నీ పక్కన పెట్టుకుని అండ్ అన్నీ ఒకసారి నేను ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ ఏం వేయకుండా కొంచెం సేపు కాల్చుకున్నాను అనమాట. దీనివల్ల ఏంటంటే అన్నీ కాల్చి పక్కన పెట్టేస్తూ పక్కన పెట్టేస్తే కావలసినప్పుడు ఒక్కొక్కటి తీసుకుని కొంచెం ఎక్కువ గీ వేసి రోస్ట్ చేసుకుని అప్పుడు మనం రోల్స్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇలా ఒక్కొక్కటి అన్నీ కూడా మనం ఏవైతే చపాతీలు చేసుకున్నానో అవన్నీ కూడా ఏమీ వేయకుండానే ఇలా కాల్చుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఆ చపాతీలన్నీ కూడా కొంచెం అలా కాల్చుకుని పక్కన పెట్టుకున్న తర్వాత చూసారు కదండి, మనకి కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. దీన్ని కూడా మనం తీసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం తినే ముందు అంటే రోల్స్ మనం తినాలని అనుకునే ముందు ఇప్పుడు మనం చక్కగా ప్యాన్లో గీ వేసుకుని చక్కగా ఎక్కువసేపు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చపాతీల్ని ఒక్కొక్కటిగా తీసి ఎవరికి కావాలంటే అన్ని చపాతీలని తీసుకుని మనం ఇలా ఎక్కువగా గీలో ఫ్రై చేసుకుని అప్పుడు మనం రోల్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ముందు ప్రిపేర్ చేసుకుని ఏమన్నా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మనకు కావాల్సినప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. నేను మొత్తం టోటల్ టెన్ చేశానండి. మా ఫోర్ మెంబర్స్కి ఫోర్ ఉంచి మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవి రేపు కానీ ఎల్లుండి కానీ యూస్ చేసుకో యూస్ చేసుకోవచ్చు అని. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న ఆ చపాతీలో ప్రిపేర్ చేసుకున్న కర్రీని ఉంచేసాను. దీనిలో tomato sauce, green chilli sauce, అలాగే మైనీస్ ఈ మూడు వేసుకున్నాను. అంతే అండి. ఇవన్నీ వేసుకుని చక్కగా రోల్ చేసేసుకుని మన పన్నీర్ రోల్స్ని ఎంజాయ్ చేస్తూ తినడమే అనమాట. అండ్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. సో ఈ రెసిపీ అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.